నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్.
మా మనవని కోసము లోగడ చేసుకుని తిని ఒట్టి తునుకులు మిరపచారు తయారు చేస్తున్నాను. ఒట్టి తునుకులు కడుక్కొని వేయించుకుందాం. మిరపకాయలు పొయ్యిలో కాల్చుకొని నలుపుకుందాం. కరివేపాకు, చింతపండు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, వేయించిన ఒట్టి తునకలు.
మా జేజ లోగడ చేసుకుని తినే ఒట్టి తునకల మిరపచారు అయితే రెడీ చేసి సంగట్లు వేసి నా చేతిలో పెట్టింది. లోగడ తినే ఒట్టి తునకల మిరపచారు అయితే టేస్ట్ చేద్దాం. ఒట్టి తునకేమో కరుం కరుంగా ఉండకుండా మిరపచారు ఏమో కారకారంగా డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా కొత్తగా అయితే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే మా జేజ్ చేసిన వంట ఎట్టుందో కామెంట్ చేయండి.
ఒట్టి తునకల మిరపచారు ఎక్సలెంట్ కుదిరింది.